స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించిన మేధావి, పేరుమోసిన న్యాయవాది, పట్టుదల, కార్యదీక్ష, ధైర్య సాహసాలతో స్వాతంత్ర సమరంలో పాల్గొని భరతమాత దాస్య విముక్తికై పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు, అకళంక దేశభక్తుడు, దేశసేవకై తన సర్వస్వాన్ని త్యాగం చేసి కష్టాలను దారిద్ర్యాన్ని కొని తెచ్చుకున్న విశిష్ట త్యాగమూర్తి, జయాపజయాలను ఒకే తీరున స్వీకరించిన స్థిత ప్రజ్ఞుడు, నిష్కర్షగా, నిక్కచ్చిగా, నిర్మహమాటంగా మాట్లాడే వ్యక్తిత్వం గలవాడు, స్వార్థరాహిత్యం, ఎనలేని ధైర్య సాహసాలు గల ధీశాలి, ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయిన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం జయంతి ఆగస్టు 23వ తేదీ ఈరోజే. టంగుటూరి ప్రకాశం 150వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పిద్దాం. 1872వ సంవత్సరం ఆగస్టు 23వ తేదీన ఒంగోలు సమీపంలో ఉన్న వినోదరాయనపాలెంలో గోపాలకృష్ణయ్య, సుబ్బమ్మ అనే పుణ్య దంపతులకు టంగుటూరి ప్రకాశం జన్మించాడు. 12వ ఏట తండ్రి మరణించడంతో తల్లి పూటకోళ్ల ఇల్లు నడిపి కుటుంబాన్ని పోషించింది. చిన్నారి ప్రకాశం 3 రూపాయలు పరీక్ష ఫీజు కట్టడం కోసం 20 మైళ్ళు నడిచి బావగారింటికి వెళితే అక్కడా నిరాశ ఎదురై మరల 20 మైళ్ళు నడిచి ఇల్లు చేరుకున్నాడు. తల్లడిల్లిన తల్లి తన పెళ్లినాటి పట్టుచీరను అమ్మి ఆ 3 రూపాయలు ఫీజు కట్టింది ప్రకాశానికి. ఇమ్మానేని హనుమంతరావు నాయుడు అనే ఉపాధ్యాయుని సహాయంతో రాజమండ్రిలో చదువుకున్నాడు ప్రకాశం. చదువుకుంటున్న రోజుల్లో నాటకాలలో నటించి నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. 1890లో 18వ ఏటనే అక్క కుమార్తె హనుమాయమ్మతో ఆయనకు వివాహం జరిగింది. ఆ తర్వాత ఎన్నో ఢక్కాముక్కీలు తిని తనకిష్టమైన ప్లీడరీ పరీక్షలో నెగ్గి 1894లో రాజమండ్రిలో ప్లీడర్ ప్రాక్టీస్ ప్రారంభించి పేరు ప్రఖ్యాతులు సంపాదించి 31 ఏళ్ల వయసులోనే రాజమండ్రి మున్సిపల్ చైర్మన్ అయ్యాడు. తర్వాత ఇంగ్లండు వెళ్ళి బారిస్టర్ అయ్యి మద్రాస్, మైలాపూర్ అరవ మేధావులతో పోటీపడి ఆ రోజుల్లోనే అంటే 1917, 1918 ప్రాంతాల్లో రోజుకు 1000 రూపాయలు ఫీజు సంపాదించే స్థాయికి ఎదిగాడు ప్రకాశం. కిలో బియ్యం 6 పైసలు ఉన్న రోజుల్లో ఒక కేసు గెలిపించినందుకు ఓ వ్యక్తి ప్రకాశానికి 70,000 రూపాయలు ఫీజుగా ఇచ్చాడట. ఆ లెక్కన ప్రకాశం ఆనాడే ఎన్ని లక్షల రూపాయలు సంపాదించాడో ఊహించుకోవచ్చు. 3 రూపాయలు లేక 20 + 20 40 మైళ్ళు నడిచి వెళ్ళి వచ్చిన ప్రకాశం లాయర్ అయ్యాక గుర్రపు బగ్గీలో కోర్టుకు వెళ్ళాడు. లెక్కకు మిక్కిలిగా సంపాదించి మద్రాసు, ఊటీ, రాజమండ్రి, కోస్తా జిల్లాలలో అనేక భూములు, బంగళాలు కొనుగోలు చేశాడు. ఇలా లేమి నుండి కలిమికి ఎగబ్రాకి తర్వాతి తరాలకు ఆ సంపదను అప్పగించిన వారు చాలామందే ఉన్నారు. కానీ ప్రకాశం ఆ పని చేయలా. సంపాదించిన యావదాస్తిని ప్రజలకు, ఉద్యమాలకు, దేశం కోసం ధారపోసి పేదవాడయ్యాడు ప్రకాశం. అందుకే భోగరాజు పట్టాభి సీతారామయ్య ప్రకాశం గూర్చి ఇలా అంటాడు.
రేపటి గురించి ప్రకాశానికి చింత లేదు. ప్రకాశం గారొక సైనికుడు. ఆయనను ఆపదల ఆకర్షించును. తెగింపు ఆయన నైజం. లేమిని ఆహ్వానించగలడు, దారిద్ర్యమును లెక్క చేయనివాడు. గాంధీజీ ప్రభావంతో 1921 సహాయ నిరాకరణోద్యమంతో లక్షలు సంపాదించే న్యాయవాద వృత్తికి స్వస్తి పలికి స్వాతంత్రోద్యమంలో ప్రవేశించాడు ప్రకాశం. స్వరాజ్య పత్రికను స్థాపించి ప్రజల్లో స్వాతంత్ర కాంక్ష రేకెత్తించాడు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం ఇలా అనేక స్వాతంత్రోద్యమాల్లో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడు. జైల్లో ఉన్నప్పుడే నా జీవితయాత్ర పేరిట స్వీయ చరిత్ర రచించాడు. గాంధీజీ అనుచరుడై పనిచేసినప్పటికీ తనకు నచ్చని విషయాల్లో గాంధీజీని ఎదిరించడానికైనా వెనుకాడని ధైర్యశాలి ప్రకాశం. ప్రకాశం గూర్చి చెబుతూ సింహగర్జన ఉదంతం ఉటంకించకపోతే చరిత్ర చిన్నబుచ్చుకుంటుంది. 1928 ఫిబ్రవరి 3వ తారీఖున మద్రాసులో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో పార్థసారథి అనే ఓ అహింసామూర్తిని పోలీసులు కాల్చి చంపారు. ఎవరైనా శవం దగ్గరకు వస్తే కాల్చి పారేస్తామన్నారు. అప్పుడు ప్రకాశం ముందు కురికాడు. పోలీసులు తుపాకులు ఎక్కుపెట్టగా ప్రకాశం ఎదురొడ్డి, దమ్ముంటే నన్ను కాల్చండి, మీకు గుండెలుంటే కాల్చుకుండిరా అని గుండె చూపించి సింహంలా గర్జించాడు. పోలీసులు నిర్ఘాంతపోయారు. ప్రకాశం ఆ శవాన్ని భుజాన వేసుకుని వెనుదిరిగాడు. అక్కడున్న ఉద్యమకారులంతా ఆంధ్రకేసరి జిందాబాద్ అని మిన్నంటేలా నినాదాలు చేశారు. అక్కడి నుండి ప్రకాశం వల్ల ఆంధ్రకేసరి ప్రకాశం అయిపోయాడు. ఈ సందర్భంగా ఆంధ్రకేసరి టంగుటూరి గూర్చి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి పలికిన పద్యం ఈ సన్నివేశానికి సరిపోతుంది. రండిరా ఇదే కాల్చుకొనండిరా ఎన్ని గుండె నిండు గుండెనిచ్చిన మహోదండమూర్తి, పట్టింపు వచ్చినా బ్రహ్మంతవా నిన్ను గద్దించి నిలబెట్టు పెద్ద మనిషి, తనకు నామాలు పెట్టిన శిష్యులను కూడా ఆశీర్వదించు దయామయుండు. సర్వస్వము స్వరాజ్య సమరయజ్ఞమునందు హోమం మొనరించిన సోమయాజీ, అతడు వెలుగొందు ముక్కోటి ఆంధ్రజనులు నమ్మి కొల్చిన ఏకైక నాయకుండు మన ప్రకాశము మన మహామాత్యమౌళి సరిసములు లేని ఆంధ్రకేసరి అతండు. ప్రకాశ సింహగర్జన దిగంతాలు నిండిన సందర్భంలో మహాకవి శ్రీశ్రీ ఇలా అన్నాడు. ఆయుధాల శక్తి కన్నా ఆత్మశక్తి మెండురా, అలనాటిది చాటి చెప్పే టంగుటూరి గుండెరా, ప్రతి మనిషి ఈనాడొక ప్రకాశమై వెలుగురా, ఒక్క గుండె వేయి గుండ్లు ధిక్కరించి గెలుచురా, ఒక్క గుండె వేయి గుండ్లు ధిక్కరించి గెలుచురా.
ప్రకాశం పదవి కోసం ప్రాకులాడక పదవిని తృణప్రాయంగా నుంచి రాజకీయాల్లో అత్యున్నత విలువలు నెలకొల్పాడు. 1937లో మద్రాసు రాష్ట్రంలో రాజాజీ ప్రభుత్వంలో రెవెన్యూ మంత్రిగా, 1946లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు ప్రకాశం. అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగా తెలుగువారికి 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి తెలుగు ముఖ్యమంత్రి అయ్యాడు ప్రకాశం. దురాశాపరుల మూలంగా ఒక్క ఓటు తేడాతో టంగుటూరి ప్రకాశం ప్రభుత్వం పతనమైంది. వ్యతిరేకంగా ఓటు వేసిన వారే తప్పు తెలుసుకుని మళ్లీ ఓటింగ్కు వెళదామని ప్రకాశాన్ని బ్రతిమలాడినా వినకుండా శాసనసభ నుండి తిన్నగా గవర్నర్ వద్దకు వెళ్ళి ముఖ్యమంత్రి పదవిని తృణప్రాయంగా భావించి రాజీనామా సమర్పించిన త్యాగమూర్తి మన ప్రకాశం. కేవలం 13 నెలల తన ప్రభుత్వ పరిపాలనా కాలంలో 14 నీటిపారుదల ప్రాజెక్టులు, తిరుపతిలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, రాష్ట్రానికి హైకోర్టు మున్నగునవి స్థాపించాడు. ప్రకాశం బ్యారేజీకి మరమ్మతులు చేపట్టి పునర్నిర్మాణం చేశాడు. సహకార రంగంలో తెలుగు రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలిపాడు. 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రకాశం జీవిత చరమదశలో కటిక దరిద్రాన్ని అనుభవించాడు. ఒక ఆయన ప్రకాశాన్ని సన్మానిద్దామని శాలువా తెచ్చాట. శాలువా నాకెందుకు, అరటిపళ్ళు తెస్తే ఒక పూట గడిచేదిగా అన్నట్ట ప్రకాశం. ఎంత దయనీయం, ఎంత హృదయ విదారకం. అప్పట్లో లక్షలాది రూపాయలను ఆర్జించి ఆ సంపదనంతా ధర్మం చేసి తన్ను మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము అన్న సామెతకు ప్రతీకగా నిలిచిన ప్రకాశం అంత్యదశలో తొడుక్కోవడానికి ఒక మంచి చొక్కా అయినా లేకుండా చేసుకున్నాడు. చీరాలలో జరగబోయే సమావేశానికి సమయం మించిపోతోందని ఒక ఆయన వెళ్ళి ప్రకాశం గది తలుపు తట్టాడు. లోపల నుంచి ఉండరా, వస్తున్నా, ఇంకో కుట్టు మిగిలింది అన్న మాట వినిపించింది. బయటకు వచ్చిన ప్రకాశం లాల్చీ చూస్తే ఆ లాల్చీకి మెడ వద్ద భుజాల దగ్గర కుట్లున్నాయి. ఆ కుట్లు చూసిన జనానికి కంట నీరు తిరిగింది. బారిస్టర్గా ఆ రోజుల్లో లక్షలు సంపాదించిన ఆ మహాదాత దీనస్థితికి చెలించిపోయిన ఊటుకూరి రామయ్య శ్రేష్ఠి 2 కొత్త లాల్చీలు కొని ప్రకాశం చేతికిస్తే పుచ్చుకోడని రహస్యంగా ఆయన సంచిలో ఉంచాట. ఎంతటి దయనీయ స్థితి! రోహిణి కార్తె వడదెబ్బకు మరణించిన ఇద్దరు ముదుసలుల కుటుంబ పరామర్శ కోసం వెళ్ళిన ప్రకాశం తాను వడదెబ్బకు గురై నీరసించి 1957 మే నెల 20వ తేదీన తన 85వ ఏట హైదరాబాదులో స్వర్గస్థుడయ్యాడు. ప్రజాసేవా తత్పరుడు, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, నిస్వార్థం మూర్తిభవించినవాడు, కరుణ త్యాగం కలబోతగానున్నవాడు, స్ఫటికంలా స్వచ్ఛమైన, వజ్రంలా కఠినమైన మనస్సు కలిగిన వాడు ఆయన టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం నేటి బాలబాలికల్లో, యువతలో ఉత్సాహాన్ని, స్ఫూర్తిని కలిగిస్తుందని ఆశిస్తూ ఆ మహామహునికి మరొక్కసారి నివాళులర్పిస్తూ జై హింద్.